కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమిని అత్యంత పవిత్రమైన రోజుగా, పర్వదినంగా హిందువులు జరుపుకుంటారు, చంద్రుడు పూర్ణత్వాన్ని చేరుకున్నట్లే మనస్సు కూడా జ్ఞానపూర్ణం కావాలన్నదే ఈ కార్తీక పౌర్ణమి అంతర్యం,అందుకే భక్తులు ఈ రోజున ఎంతో పవిత్రంగా పూజలు నిర్వహిస్తుంటారు, ప్రకాశం జిల్లా కురిచేడులోని అతి పురాతన శ్రీ జ్ఞాన ప్రసూనన్నాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర శివాలయంలో ఈరోజు తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడింది, వేకువ జామున తలంటూ స్నానం చేసి శివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి దీపాలు వెలిగించారు, శివనామ స్మరణతో ఆలయం మారుమ్రోగింది, అయ్యప్ప, శివ, భవానీ, మాలధారణ స్వాములు వేకువ జామున ప్రత్యేక పూజలు నిర్వహించారు, ఆలయ పూజారి కురిచేటి సుబ్బరామయ్య శర్మ ఆధ్వర్యంలో శ్రీ కాళహస్తీశ్వర స్వామికి శివ అష్టోత్తరము, లింగార్చనము, శివపంచాక్షరి స్తోత్రము, శివ సహస్రనామము, శివపారాయణం భక్తుల చేత పఠింపజేశారు, స్వామివారికి నమక, చమక, మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహించారు, అమ్మవారికి కుంకుమార్చనలు ఘనంగా నిర్వహించగా మండలంలోని ప్రజలు విరివిగా పాల్గొని స్వామివారిని దర్శించుకుని తమ భక్తిని చాటుకున్నారు.
ఇక్కడ ఒక పక్కన వస్తూ ఉంటే ఏందో నెట్టుకొని వస్తున్నారు. వీళ్ళందరూ జనాలు కదా. బాయ్ వెనక్కి రండి. బాయ్ రండి.
స్వామి కొబ్బరికాయలు చేతిలో పట్టుకోండి.
పండమ్మ తీసుకుని పదండి, నడవండి.
కొబ్బరికాయ ఇచ్చిన వాళ్ళు అక్కడ చెప్పుకుంటే తీసు.